sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాటి జోకులు. వనజ వాళ్ళింటికి అనిత వచ్చింది. ఆ మాట ఈ మాట అయ్యాక, అవునే మీ అత్తగారు మామగారు కనపడరేం అని అడగగానే, అత్తమామలిద్దరూ పెద్దోళ్ళు అయిపోయారు, అన్నీ మంచం మీదే అంది. ఇంతలో గదిలోంచి షో అంటూ వినిపించింది. ఇదేంటి చెప్పమా అని అనిత గదిలోకి తొంగి చూడగానే ముసలోళ్ళిద్దరూ ఎంచక్క మంచం మీదే పేకాడుకుంటున్నారు. పంజాబీ దాబాలో నులక మంచం మీదే సర్వమంగళంలా. అదేనండి బాబు, టిఫిన్లు భోజనాలు కాఫీలు అన్నీ మంచం మీదేనట. ఇప్పుడు బోధపడింది అనితకు, అన్నీ మంచం మీదే అంటే ఇదే అంటూ నివ్వెరపోయింది. ఈసారి నాది షో అంటూ మళ్ళీ కేక. టీవీలో యాంకర్స్గా పనిచేసేందుకు వచ్చిన ఆడవాళ్లను ఇంటర్వ్యూ చేస్తున్నాడు ఆనందం. ఎవ్వరి మొహంలోనూ నవ్వులేదు. విసుగొస్తోంది ఆనందానికి. ఇంతలో జుట్టు విరబోసుకుని మొహం అంతా నవ్వుతో వెలిగిపోతూ ఒక యువతి రాగానే ఏవో పిచ్చి ప్రశ్నలు వేశాడు. ఆమె కూడా ఏవో తిక్క సమాధానాలు నవ్వుతూ చెప్పేసరికి you are selected అనగానే, ఈ అమ్మాయిని మీ టీవీలో యాంకర్గా సెలెక్ట్ చేయటం ఏంటండి బాబు, మెంటల్ ఆసుపత్రి నుంచి పారిపోతే వెతుకుతున్నాం అని అనగానే, అవును పాపం ఆసుపత్రి తప్పిపోతే నేను కూడా వెతుకుతున్నా డాక్టర్ అంది ఆనందాన్ని చూస్తూ హి హీ అంటూ. అంతే, ఆనందం పై ప్రాణాలు పైనే పోయాయి. ఇదేదో మంచి పిచ్చిది, ఇందాకటి నుంచి పేపర్ వెయిటు వంక నా బట్టతల వంక చూస్తోంది. దాంతో ఒక్కటిస్తే నేను వెళ్ళేవాడిని పిచ్చాసుపత్రికి. ఓ మంచి దేవుడా, ఈ పిచ్చి తల్లితో నాకు దెబ్బలు తినకుండా కాపాడవు తండ్రి అంటూ ప్రార్థించాడు. ఏంటోయ్ సుందరం, ఈ మధ్య రోజుకో డిఫరెంట్ డ్రెస్లో కనిపిస్తున్నావు, ఏంటి సంగతి అని అడిగాడు పరంధామం. ఏం చెప్పమంటారు బాబాయ్, మా ఆవిడ ఖాళీగా ఉంటుందని టైలరింగ్ నేర్పించాను. ఇప్పుడు ఆమె పాత చీరలన్నీ తీసి నాకు చొక్కాలుగా కుడుతోంది. ఏమైనా అంటే ఇప్పుడు ఇదే ఫ్యాషన్ అంటుంది అంటూ బావురుమన్నాడు సుందరం. అంతేలేవయ్యా సుందరం, మీ ఆవిడ లేటెస్ట్ ట్రెండ్ బాగా ఫాలో అవుతుంది. పూల చొక్కాలతో పూల రంగళ్ళ తిరుగు మరి. సబిత, బబిత, మమత ముగ్గురు శ్రావణ మాసం కదా అని నారీ శారీ మందిర్కి వెళ్ళారు. అసలే వీరు ముగ్గురు పెద్ద ముదుర్లు, వంద చీరలు మడతలు తీయించి ఒక్క చీర కూడా కొనరు. తీరా షాపుకి వెళ్ళారా, సిబ్బంది కొరత కారణంగా మీరు ఓపెన్ చేయించిన చీరలు మీరే మడత పెట్టి వెళ్ళవలెను అని బోర్డు రాసి పెట్టాడు ఓనరు. అంతే, ఒక్కసారి అవాక్కయ్యారు స్నేహితులు. ఒక పక్క రంగురంగుల చీరలు, ఇంకో పక్క బోర్డు. మా బాగా అయ్యింది ముగ్గురికి. మరేనమ్మా, నిజంగానే కొందరు ఆడవాళ్ళు వంద చీరలు తీయించి మీద వేసుకుని చూసి మరీ ఆ కుప్పలోంచి మొట్టమొదట చూసిన చీరనే తీస్తారు. అది ఆడవాళ్ళ మెంటాలిటీ. ఏం చేస్తాం మరి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందు ఉంటాను. అంతదాకా సెలవు.